ఇది ఎమర్జెన్సీ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నామంటే, వర్షాలు పడుతున్నాయి, ప్రజలు ఇబ్బందులు ఉన్నారు. ఇబ్బందులు లేకుండా ఇబ్బందులు రాకుండా అలర్ట్ చేయడం మన పని, ఇబ్బందులు ఉన్న వాళ్ళను ఆదుకోవడం మన పని, ప్లస్ సేవా కార్యక్రమం చేయడం మన పని. ఇప్పుడే రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర గారు కూడా టెలికాన్ఫరెన్స్ పెట్టిన ఇప్పుడే చాలా మందికి వస్తున్నది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆల్రెడీ రోడ్డు మీద ఎక్కుతున్నాం. అందరూ సేవా కార్యక్రమం చేస్తున్నాం. మనం పేరు కోసమో, పేపర్ల కోసమో, టీవీల కోసమో, పబ్లిసిటీ కోసమో కాదు, అందరు నిబద్ధతతో పనిచేస్తున్నాం. కోవిడ్ అప్పుడు అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా కార్యకర్తలందరూ ఇంట్లో ఉన్నారు. మనం ఏడున్నాం? రోడ్ల మీద ఉన్నాం. ఎనిమిది మంది కార్యకర్తలు పోగొట్టుకున్నాం మనం నాయకులను. కాబట్టి ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి, భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ప్రజలందరినీ బయటికి రాకుండా చూసుకోవడం, ఎవరైనా ప్రమాదాలు చిక్కుంటే వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయడం, అధికారులతో సమన్వయం చేయడం. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఎఫ్ సిబ్బంది అంతా కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. గంభీరావుపేట కానీ కామారెడ్డిలో కానీ చాలా మంది ప్రమాదాలు ఉన్నారు. అయితే ఆల్రెడీ హెలికాప్టర్స్ మాట్లాడినా మనం, రాజ్నాథ్ సింగ్ గారితో మాట్లాడితే హెలికాప్టర్ పంపారు. కానీ ఆ వెదర్ వల్ల ఆ హెలికాప్టర్ రాలేకపోతున్నాయి, ఇబ్బంది వస్తే వాళ్ళు అదే ప్రయత్నం ఉన్నారు, వాళ్ళందరినీ కాపాడుతాం గ్యారంటీ. వెదర్ ఎఫెక్ట్ వల్ల చాలా ఇబ్బంది వస్తుంది కాబట్టి ఆ హెలికాప్టర్ వాళ్ళు అదే పని మీద తప్పకుండా కాపాడుతాం మనం. వేరే ఇతర ప్రాంతాలు కూడా తెప్పించే ప్రయత్నం చేస్తున్నాం మనం. కాబట్టి మనం చేయాల్సిందల్లా రెండు ఇంపార్టెంట్ విషయాలు ఏంటంటే, అన్ని పోలింగ్ బూత్ అధ్యక్షులతోని వెంటనే మండల అధ్యక్షులు మాట్లాడాలి ఫోన్. అందరు పోలింగ్ బూత్ అధ్యక్షులతో మాట్లాడి ఏ పోలింగ్ బూత్ అధ్యక్షుడు ఇంట్లో ఉండద్దు, వాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి వినాయక మండపాలను ఒక్కసారి సందర్శించాలి. పోయి వినాయక మంటపాల నిర్వాహకులతో ఒక్కసారి మాట్లాడి ఆ షెడ్డు బాగుందా, ఆడ కనెక్షన్ డైరెక్ట్ ఏం చేస్తాం మనం, వైర్లో పెడతాం. మనం చేయొద్దు. ఆ ఫ్రీ కరెంట్ కాబట్టి అక్కడ లైన్మెన్స్ ఉంటారు, వాళ్ళతో మాట్లాడి మాత్రమే కనెక్షన్ తీసుకోవాలి. ఇది వర్షం పడితే షాక్ ఇస్తాయి కాబట్టి ఈ ఈ జాగ్రత్తలు పోలింగ్ బూత్ అధ్యక్షుడు ఏం చేయాలి, వాళ్ళ పోలింగ్ బూత్ పరిధిలో ఉన్నటువంటి వినాయక మంటపాలను సందర్శించి వర్షం పడితే ఆ తడికి కూలే ప్రమాదం ఉంటుంది, షెడ్డు అక్కడ కరెంటు ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ రెండు జాగ్రత్తలు వినాయక మంటప నిర్వాహకులకు చెప్పడము ఒకటి, వాళ్ళ పోలింగ్ బూత్ పరిధిలో వర్షం వల్ల వర్షం పడుతుంది కాబట్టి ఎవరు బయటికి రాకుండా ఉండండి, ఇండ్లకు వాటర్ రావడమో లేకుంటే ఇబ్బందులు ఉంటే వెంటనే వాళ్ళు మండలాధ్యక్షుడు సమాచారం ఇస్తే మండలాధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు సమాచారం ఇస్తాడు, జిల్లా అధ్యక్షుడు వెంటనే కన్సల్ట్ ఆఫీసర్లకు మాట్లాడి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇది మండలంలో ఇబ్బంది ఉంటే జిల్లా అధ్యక్షులతో మాట్లాడడం. నేను ఎప్పటికప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడుతున్నా, అధికారులతో మాట్లాడుతున్నా, అందరూ కూడా అదే పని ఉన్నారు, అందరూ కూడా ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎక్కడ కూడా మనం మీరు జాగ్రత్తగా ఉండాలి, ఫస్ట్ మన కుటుంబాలు జాగ్రత్తగా ఉండాలి, మనం బయటికి వెళ్ళి సేవా కార్యక్రమాలు పక్కా చేయాలి. ఎక్కడ ఏ నాయకుడు కూడా నేను సీనియర్ నాయకుడిని, జూనియర్ నాయకుడిని, నేను మండల నాయకుడిని, బూత్ నాయకుడు కాదు, కార్యకర్తలు నాయకులు అందరూ కూడా రోడ్డు మీద ఉండాలి. పేపర్ల కోసము దానికోసము మన వాటి పబ్లిక్ కోసం పనిచేయదు, మనం హార్ట్ఫుల్గా సేవా కార్యక్రమంలో పాల్గొనాలి. ఇది ఈ సమావేశం అయిన వెంటనే పోయి పనిచేయాలి. అందరు రెడీ కదా? ప్లస్ చెప్పాలి మేము ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి వెంటనే మీరు ఫేస్బుక్ వాట్సాప్లో పెడితే మాకు మెసేజ్ వస్తుంది. కొంతమంది చేయని వాళ్ళు వింటుంటారు, మీరు వాట్సాప్ ఫేస్బుక్లో పోస్ట్ చేస్తే ఏమవుతుందంటే అరే ఫలానా మండలాధ్యక్షుడు పోయి పనిచేస్తున్నాడు, నేను చేస్తలేను వెంటనే పోతాడు. ఇది పబ్లిక్ కోసం కాదు, కేవలం ఇంకోరికి తెలవడానికి, ఇంకోరు కూడా మనకి తయారు కావడానికి, పనిచేయడానికి మాత్రమే దీన్ని ఫేస్బుక్ను, వాట్సాప్ను, ఈ సోషల్ మీడియాను మనం ఉపయోగించుకుంటాం. కంపల్సరీ మీరు చేసే కార్యక్రమాన్ని ఫేస్బుక్లో పోస్ట్ చేయండి, సోషల్ మీడియా ప్రచారం చేయండి. పబ్లిక్ కోసం కాదు, ఎవరైనా చేయకుండా ఇంట్లో ఉంటే మనం చూసాను పోతారు వాళ్ళు, ఇతర పార్టీ కూడా పోతారు. అది పోటీ కూడా పోతుంది. మనకు కావాల్సింది ప్రజలను కాపాడుకోవాలి. మనం గట్టి చేస్తే ఇంకో పార్టీలు కూడా ఇంకా గట్టి చేయండి, ఇబ్బంది లేదు. చివరికి జరిగేది ప్రజలకు మేలు జరగాలి. ఇది మనం వెంటనే చేయాలి. యుద్ధ ప్రాతిపదికన అందరూ కూడా పోయి ఎక్కడ కూడా ఏ నాయకుడు కూడా ఇంట్లో ఉండదు, కార్యకర్తలు ఇంట్లో ఉండదు, నాయకులు ఇంట్లో ఉండదు. మీరందరూ కూడా బూత్ అధ్యక్షులతో మాట్లాడాలి, పోయి ఫీల్డ్ దించాలి.